సరివారల్లగుబాటు. దేవి, ఈ రుణబాధలు కడుంగడు దుర్భరము కదా. సరివారల్లగుబాటు పిమ్మటా మనశ్చాంచల్య రోగంబు అనంతరము ఆహారమునందనిష్టము అటు మీద దేహజాడ్యంబు అట మరణం వే శరణంబు
నాథ, నాథ,
పెక్కు దినముల్ మంచాన జీర్ణించి ఇంతిరో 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 ఈ ప్రాణులకు రుణ వ్యధల కంటెను దుస్సహం వేరిగా. ఆ ఆ దేవి, ముని రుణము తీర్చుకొని సంతోషించు భాగ్యము నాకు లేకపోయాను కదా.
నాథ, మీరిప్పట్టున ధైర్యము వహించి నాథ, మీరిప్పట్టున ధైర్యము వహించి నా మనవి నాకన్నింపుడు స్వామి. కాలగతి నాథ, కాలగతి సర్వ సంపదల్ కోల్పోవా, మిగిలిన సిరి నాకు మీరును మీకు నేనే. నాథ, కాలగతి మన సర్వ సంపదలు కోల్పోయినను, కాలగతి మన సర్వ సంపదలు కోల్పోయినను మిగిలిన సిరి నాకు మీరు మీకు నేనే కదా నాథ. మిగిలిన సిరి నాకు మీరు మీకు నేనే కదా నాథ. బానిసగా
బానిసగా
బానిసగా బానిసగా నన్నే కలవానికైనను అతి
విని అంతటి రాజచంద్రునకు ఆత్మజమై కకుబంత కాంత యశ్రాంత యశో విశాలుని త్రిశంకును పాలుని ఇల్లు చొచ్చి భాస్వంత కుల ప్రసిద్ధికొక వన్నె ఘటించిన గేర్చురాండ మేల్బంతిని నిన్ను ఒక్కడికి బానిసగా తెగ నమ్ముకొందునా. ఆ
నాథ, నీచమ్మని సంకోచింపవలదు నాథ, నీచమ్మని సంకోచింపవలదు. సత్య ప్రతిష్టకయ్యనచ్చు ఎట్టి నీచ కృత్యములైనను సగౌరవములగును నాథ.
ఆ జీవితేశ్వరి సుగుణ సుమవల్లి, కఠిన కర్మణ్యునకు నేను ఎంతకు చాలను?
నాథ, నాథ,
హృదయమా, హృదయమున హృదయమున ఎగ్గు సిగ్గులు వదలివేసి
అంతటి రాజచంద్రునకు ఆత్మజనైకకు వంత కాంత విశ్రాంత యశో విశాలుర త్రిశంకును పాలు నిన్ను దొచ్చి.
భాస్వంత కుల భాస్వంత కుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన గేర్చురాండ మేల్బంతిని నిన్ను నా హృదయమున ఎగ్గు సిగ్గులు వదలివేసి దాసిగా నేను అమ్ముకోదలచినాడ వాడవాడలా వాడవాడలా నిన్ను కొనువారి ఊర వెదకి కొనిపోవుటకు ముందు పదా. లతాంగి ఆ
ధనమిచ్చుకొని వారందరూ ఇచ్చటనే ఉన్నారు. కావున అందరూ విన్నట్లుగా వెలుగెత్తి ఒక్క కేక వేయమయ్యా.
దేవి, నేను ఇప్పుడు ఏమని ఘోషింపవలేను?
నాథ, ఏమని ఘోషింపవలేనని మీరు నన్ను అడుగుతున్నారా? అవును, ఏమని ఘోషింపవలేను?
క్రయధనము నమ్ముకొను వారెట్లు అట్లే నాథ.
వారణాసి పౌరులారా, భాగ్యవంతులారా, అయ్యలారా, ఈమె గుణగణములు వర్ణించుతున్నాడను. గుణముల దోతే గుణముల దోతే పల్కుల మేల్పసిరి బంతి పుణ్యమిల్తల ఈవుల ఓజబంతి అన్నుల తలకట్టులయందు చామంతియదు నా ఆదు ఇల్లాలిని నాదు ఇల్లాలిని ఆ దయమాలి దాసిగా ఆ నేను అమ్ముకో తలచినాడ వాడవాడలా చేరి రొక్కం విచ్చి చెల్వనుగొనుడు ఓ వారణాసి పౌరవరులారా మీరు ఆ ఆ ఆ ఆ మరియు జమనోటి ఎదుగది యువతీలలో ముంబు పది మోట రతనాల పైడి మూట పది మాట. ఆ అడుగు తప్పి ఎరుంగదు. అత్తమామల యాజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి. అణుమాత్రమైన అణుమాత్రమైన బొంకను మాట ఎరుగదు. బొంకను మాట ఎరుగది కలుష విహీన నవ్వులమునైన బొంకను మాట ఎరుగదు. కోపం వెరుగదు. ఆ కోపం వెరుగది గుణ వితాన నితాంత వరులెంత తను దూరుచున్న సుంత. కోపం వెరుంగదు. ఈ లతాంగి ఈ లతాంగి ఈ లత సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబలిత పాదుడైన సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ
నాథ, ఏల సందేహించెదరు? ఎందులకై సందేహించుతున్నారు స్వామి? అయ్యలారా, ఓ వారణాసి పౌరులారా, భాగ్యవంతులారా, అయ్యలారా, ఈ లతాంగి ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్య మణికాంతి శవలిత పాదుడైన సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ
శ్రీ హరిశ్చంద్రు భార్య దాసిగా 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 ఆ ఈ పెన్కొనరయ్యా ఓ ధన్యులారా. ఆ ఆ
దాసిగా. ఏ నాయనా కేశవా, బానిసను విక్రయించుతున్నాడు అలసినది ఎవరయ్యా?
బ్రాహ్మణోత్తమ, ఇక్కడనే మందభాగ్యుడనైన నేనే బానిసలను విక్రయించుతున్నాడా?
అలాగైనా నువ్వెవడవు ముందు చెప్పుము.
నేను ఎవరినైనా మీకేమి?
ఏమోయి పేరు చెప్పుటకు సందేహించుచుంటివి. నీ కాంతనెక్కడైనా దొంగిలించితివా ఏమయ్యా?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునికేదైనా బాధ లేదు. పెళ్ళిది పెళ్ళిది అదృష్టముల నిరుపేదవాని కప్పినను అది
ఏది ఏది
అది దొంగ సొమ్మనుటకే అబ్బురంబా. ఆ ఆ ఆ
అలాగైనా నీ పేరు చెప్పుము.
నేను హరిశ్చంద్రుడను, ఈమె నా భార్య చంద్రమతి.
ఆహా, అలాగైనా ఆ విశ్వామిత్రునికి అప్పు పడితివని అరసినది నీవేనంటయ్యా?
అవునయ్యా, నేనే.
ఆ మునికి ఎలా అప్పు పడితివి?
నా రాజ్య సర్వస్వమును అతనికి ధరపోయినప్పుడు యజ్ఞార్థమై ఇచ్చేదనన్న ధనమును ముందుగా నిరూపించకపోవుట వలన.
రాసి పుచ్చుకుని అప్పు కాదు కదా, ఇందుకు సాక్ష్యములు పత్రములు ఏమన్నా ఉన్నాయంటయ్యా?
మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు, సత్యశీలమే పత్రములు.
ఓ అమాయకుడా, ప్రాణము లేని పత్రములకును సాక్ష్యములకును భయపడి నిక్షేపములను ఇల్లాని నమ్ముకొనుచుంటివా? ఆగాగుము, నాకు మంచి ఉపాయము తట్టినది. నన్ను ఆ విశ్వామిత్రుని వద్దకు తీసుకుపోయిన పొమ్ము. నీవు ఈ ధనము ఇవ్వవలసినది కాదని నీ పక్షమున రాయి గుద్ది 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 వాదించగలను. పదువుగురు ఉండగాని పోవు అప్పులను ఎగవేయుటలను, దారిన పోవు వారికి అప్పులను కల్పించగలను. నన్ను మించిన వాడు ఈ కాశీపురంలో ఎవరూ లేరయ్యా. బా, ఈ అప్పు ఏం చేస్తుంది? ఎప్పుడు వస్తాను బా.
హరిశ్చంద్ర, నీకిప్పుడు సహాయ సంపత్తి కూడా లభించినది. ఆలస్యము చేయకము, నడుము.
అయ్యా, మీరిరువురును మహాబ్రాహ్మణులే, నాకు ఎవరి సహాయము అక్కరలేదు. నా సత్యమే నన్ను కాపాడవలేను. ఇటులంతైన ధనంబు వచ్చినను రాని గాదిరా చూది నాకెటు కష్టంబులు తెచ్చనేనియు తేని. దివ్య భోగంబులన్నిటి నాకా జడధారి ఇచ్చినను ఈని. నేనీ సత్యమున్ తప్ప
అటు ఎంతవరకు
ఇటు సూర్యుండటు తోచనేమి వినుడి మీరు ముమ్మాటికి. ఆ
ఆహాహాహా, నీవెంతటి సత్యసంధుడు అయినను ధనము పట్ల కొంత సడువలేను. అందుకనే మా శాస్త్రము ప్రకారం భావించి పాలల్లిన పిల్లి కలదే పరికింపగల్ ఆలాగున కౌశకుడే ఓలయ్య ధనాశ కొరకు ఒడదుడుకుము నీకేలా పాలల్లని పిల్లి కలదే పరికింపగల్ పాలల్లిన పాలల్లిన పాలు మెల్లి పిల్లి మెల్లి పాలు మెల్లి తొల్లి పాలు.
శ్రీ రమద్రమణ గోవిందో హాయ్. అయ్యా విప్రోత్తమ, ముగింపు పలికితని. విప్రోత్తమ, మీరు బానిసిన కొనుటకు వచ్చిదరా లేక భజన చేయుటకు వచ్చిదరయ్యా?
ఒరే కేశవ, ఎంత మాట అన్నావా విన్నావా? మొన్న మా అయ్యవారికి జోలను చూసి ధనహీనుడిగా భావించింది. ధన చెప్పము.
నక్షత్రక చెప్పు.
ధర చెప్పే ముందు అమ్మా చంద్రమతి, మీ అనుమతి కావాలంటే.
అలాగే నాయన.
అయ్యా విప్రోత్తమ, ధర చెప్పేది వినము. దంతావలమ్ముపై బలవంతుండొక్కండు నిలచి పైకిన్ రతనం వెంతటి తౌగా అంతటి అర్థంబునిచ్చి అతి వంగును మీ ఆ
నాయనా కేశవా, రే కేశవా, ఇది ఎక్కడ సౌక బేరమలాగా లేదురా నాయనా.
అయ్యా శాస్త్రి గారు, మరి పంచాంగపు కట్టకొచ్చినా ఏమి?
నాయన అన్నాడు కానీ డబ్బులు ఇచ్చారు కానీ పంపించలేదు.
హరిశ్చంద్ర, నేను ధనమందుకుని వచ్చిందనయ్యా. అంతవరకు నీవి విశ్వేశ్వర దేవాలయ గోపురం వద్ద వేచి ఉండిమయ్యా.
అట్లే అట్లే.